ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన Sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో Baba ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లీ ఇదే ఆఖరి రోజు, ప్రాప్తం ఉంటేనే శివయ్యని తాకుతావు, నిర్లక్ష్యం చేయవద్దమ్మా, నీ పరీక్షాకాలం ఇంతటితో తీరిపోయింది అని చెప్పి Baba ఈరోజు మనందరి కోసం ఒక చక్కటి సందేశాన్ని అందిస్తున్నారండి. ప్రతి ఒక్కరూ Baba మీద నమ్మకంతో ప్రాప్తమున్న వారందరూ కూడా శివయ్యని తాకి చూడండి. నిర్లక్ష్యం చేస్తే ఏం నష్టపోతామో మనకే తెలియదు. కాబట్టి Baba చెప్పినట్టుగా నడుచుకోవడం మన బాధ్యత. ఎవరైతే భక్తుడిగా Baba అందించిన ప్రతి ఒక్కటి ఆనందంగా స్వీకరించి ఆహ్వానించి వారి జీవితంలో అనుభవిస్తారో వారి జీవితం సంతోషంగా ఈ రోజు కాకపోయినా రేపటి రోజున ఆనందంగా ఉండేలాగా Baba చేస్తారు. మరి ఈరోజు Baba మనందరి కోసం శివయ్య రూపంలో అందిస్తున్న సందేశం ఏంటో తెలుసుకుందాం. తల్లి, నువ్వు తెలిసి తెలియక ఏవైనా పొరపాట్లు చేస్తే క్షమించే గుణమున్న ఈ Sai ని నువ్వు నమ్మకంతో చూస్తున్నావు. ఏదైనా సరే నీ కష్టం చెప్పుకొని బాధపడుతున్నావు. ఈ Sai ఏదో ఒక రోజు నా కష్టం తీరుస్తాడు అన్న నమ్మకంతో ఉన్నావు. ఈ రోజు నీకు అదే నమ్మకంతో నీకు సందేశం ఇస్తున్నాను తల్లి, అర్థం చేసుకో. జీవితంలో నువ్వు కోల్పోయినవన్నీ తిరిగి నీకు అందేలాగా చేస్తాను. ముఖ్యంగా Baba, నేను జాబ్ కోసం ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నాను. పెళ్లి విషయంలో కూడా ప్రతిసారి ఆటంకాలు ఎదురవుతున్నాయి. వీటినన్నింటికీ ఏదైనా మార్గం చూపించవా అని అడుగుతుంది నా బిడ్డ. తల్లి, ఖచ్చితంగా నీకు జాబ్ వచ్చేలాగా చేస్తాను. నీ పెళ్లి విషయంలో ఏ ఆటంకము కలగకుండా నిర్విఘ్నంగా పూర్తి చేసే బాధ్యత నీ పెళ్లి బాజాలు మోగేలాగా నేను చేస్తాను. తల్లి, నువ్వు నన్నే నమ్ముకున్నావు. Baba, ప్రతిసారి నాకు అన్నీ అందినట్టే అంది నాకు అందకుండా దూరం అవుతున్నాయి. వీటికి తగిన పరిష్కారం నువ్వు చూపించలేవా? ఈ బిడ్డ కోసం నువ్వు ఆ మాత్రం చెయ్యలేవా? ఎన్నో రోజులుగా నీ బిడ్డ అడుగుతున్నదే అడుగుతుంది, మరి ఎందుకు నువ్వు పట్టించుకోలేదు అని Baba ముందు కూర్చుని నా బిడ్డ ఏడుస్తుంది. ఈ Baba కోసం తపన పడుతుంది. Sai చెప్పేది ప్రతీది వింటుంది. కానీ ఒక్కొక్కసారి నువ్వు విచక్షణని కోల్పోతున్నావు తల్లి. అప్పుడే నీకు లేనిపోని ఆటంకాలు ఎదురవుతున్నాయి. నువ్వు ఏదైనా సరే ఆలోచించి ముందడుగు వెయ్యి. చాలా కష్టాలలో ఉన్నాను తండ్రి, కాపాడు. నువ్వే నాకు ఏదో ఒక దారి చూపిస్తావు అన్న నమ్మకంతో ఎదురు చూస్తున్నాను Baba. నీకు ఏమాత్రము కనికరం లేదా Baba అని నా బిడ్డ అడుగుతుంది. తల్లి, ముందు నువ్వు ఎక్కడ తప్పులు చేస్తున్నావో వాటిని సరిచేసుకోవడానికి ప్రయత్నం చెయ్యి. నేను ప్రతిరోజు నీ కోసమే ఏదో ఒక రూపంలో వచ్చి సందేశం ఇస్తూ ఉన్నాను. కానీ వాటిని నువ్వు అర్థం చేసుకోలేకపోతున్నావు. వాటిని అర్థం చేసుకుని ఆచరణలో పెట్టగలిగితే ఖచ్చితంగా నీకు ఆనందమే దక్కుతుంది. తల్లి, ఈ Baba దీవెనలు ఎప్పుడూ నీకు అండగా ఉంటాయి. నువ్వు Baba చూడట్లేదు అని అనుకుంటున్నావు. నా కష్టాలు నావి, Baba ఏం చేస్తాడులే అని నా మీద నిందలు వేస్తున్నావు. ఈ Baba నా కోసం అంటూ ప్రత్యేకంగా ఏమీ చెయ్యడు. నా భర్త కోసం ఎన్నో నెలలుగా తపిస్తున్నాను. నా బంధం నాకు దగ్గరైతే బాగుంటుంది అని ఎన్నోసార్లు Baba ముందు చెప్పుకున్నాను. కన్నీరు కార్చినా కూడా Baba కనికరించటం లేదు. మరి ఎందుకు నాకిన్ని సమస్యలు, నేనే తప్పు చేశాను Baba అని నా బిడ్డ నన్నే చూస్తూ, నా ఫోటో వంక చూస్తూ ప్రత్యేకంగా నా ముందే కూర్చుని ఏడుస్తుంది. తల్లి, నాకు అర్థమవుతుంది, నీ బాధ నేను అర్థం చేసుకోగలను. నువ్వు ఎప్పుడూ నిశ్చింతగా ఉండు. ఈ Baba మీద పూర్తి విశ్వాసం పెట్టుకుని నమ్మకంగా ముందడుగు వెయ్యి. ఏ కష్టం వచ్చినా సరే ఈ Sai నామాన్ని పలుకు. కష్టమే కాదు, ఏ సమస్య వచ్చినా సరే ఎవరైనా నిన్ను బాధిస్తున్నారా ఆ క్షణంలో కూడా Sai ని తలుచుకో. అంతేకాని వారిని తిరిగి నువ్వు నిందించడానికి ప్రయత్నించకు. ఎందుకంటే ఆ ప్రయత్నంలో నువ్వు విఫలం కావచ్చు. తల్లి, ఎవరైనా మన ముందు ఎలా ఉన్నారన్నది నిజం కాదు, మన వెనకాల ఎలా ఉన్నారన్నదే వారి నిజరూపం. నీతో మాట్లాడటం మానేసిన ప్రతి ఒక్కరూ నీ గురించి మాట్లాడటం మొదలు పెడతారు. కాబట్టి అలాంటి వారితో నువ్వు ఎలా మసులుకోవాలో నేర్చుకో. నీ చుట్టూనే ఉంటూ నీ ముందే ఇంకోలా, నీ వెనక ఇంకోలా ప్రవర్తించే వారున్నారు. కాబట్టి వారితో నువ్వు ఎక్కువగా బంధాన్ని పెంచుకోవద్దు. ఎందుకంటే వారి నిజరూపం ఒక్కసారి నువ్వు తెలుసుకుంటే కుమిలిపోతావు, బాధపడతావు. వీరినా నేను నమ్మింది, ఇలాంటి వారి కోసమా నా వాళ్ళను కూడా నేను దూరం చేసుకున్నాను అని బాధపడతావు. తల్లి, ఎప్పుడూ కూడా నీ స్థాయి ఒకరితో పోల్చుకోవద్దు. నువ్వు ఇతరుల నుండి సహాయం కోసం ఎదురు చూడవద్దు. నువ్వే ఇతరులకు సహాయం చేసే స్థాయికి ఎదగడానికి ప్రయత్నం చేయాలి, అంతే తప్ప ఒకరి సాయం పొందడానికి కాదు. బాగున్నాను అని చెప్పినంత తేలికగా బాధలో ఉన్నాను అని అందరితోనూ పంచుకోలేము. కొన్ని కొన్ని మనమే అర్థం చేసుకోవాలి. తల్లి, నీ బాధ నేను అర్థం చేసుకున్నాను. నీ కన్నీళ్లను తుడవడానికే ఈరోజు ఈ Sai వచ్చాడు.
తల్లి, ఓదార్పు అనేది ప్రతి మనిషితోనూ నువ్వు పొందలేవు, కానీ భగవంతుడు ఖచ్చితంగా నీకు ఓదార్పును ఇవ్వగలడు. ఈరోజు నీకు ప్రాప్తముంది కాబట్టే శివయ్యని తాకావు. నిర్లక్ష్యం చేయకుండా ఎలాగైనా సరే నా పరీక్షాకాలం ముగిసిపోవాలి అని తపన పడుతున్నావు. అందుకే నీ వెంట నేను స్వయంగా కదిలి వస్తున్నాను. నీ కష్టం నేను తీసుకుంటాను తల్లి, నువ్వు బాధపడకు. సంతోషమైన దుఃఖమైన నాతో పంచుకో. అన్నింటిలోనూ విజయాలను కలిగించే బాధ్యత ఈ సాయిది. తల్లి, నువ్వు నిర్భయంగా ఏదైనా పని చేసే ముందు ఈ Sai సమాధానం, ఈ గురువు సమాధానం తీసుకుని చెయ్యి, నీకు అంతా శుభమే జరుగుతుంది. తల్లి, రాబోయే రోజులలో నీకు అంతా మంచే జరుగుతుంది. నీ వాళ్లతో నువ్వు ఆనందంగా ఉండగలుగుతావు. ఎన్నో రోజులుగా నీ సమస్య తీరలేదు అని బాధపడుతున్నావు కదూ. ఆ సమస్య అది నీకు సమస్యలా కనిపిస్తుంది, కానీ అది నీ జీవితానికి వచ్చిన పెద్ద పరీక్ష. ఆ పరీక్షలో నువ్వు నెగ్గగలిగితేనే నీ సమస్య పూర్తిగా తొలగిపోతుంది. ఆ రోజు నుండి నువ్వు ఆనందంగా ఉండబోతావు. తల్లి, అది ఎంతో కాలం లేదు, అతి త్వరలో అది కూడా నెరవేరబోతుంది. ఇక ఎలాంటి చింత పెట్టుకోవద్దు. మనసును ఎంత అదుపులో పెట్టుకోగలిగితే అంత గొప్ప స్థానానికి ఎదుగుతారు. కాబట్టి నువ్వు మనసుని అదుపులో ఉంచుకొని చూడు, నీ స్థాయి ఏంటో నీకే తెలిసి వస్తుంది. నువ్వు ఎంత ఎత్తులో కనిపిస్తావో. తోటి వారందరినీ ఓడించినప్పుడు ఆటలో గెలుస్తాం. చుట్టూ ఉన్న వారందరినీ ప్రేమించగలిగినప్పుడే జీవితంలో గెలుస్తాం. కాబట్టి నువ్వు ఎక్కడ ప్రేమని వెతుక్కోవాలి, ఎక్కడ గెలుపుని వెతుక్కోవాలో ఆలోచించు. జీవితంలో పరిచయమయ్యే వారంతా మనకు ఏమీ నేర్పించరు, మనం నేర్చుకుంటే తప్ప. అలాగే పరిస్థితులు ఏవైనా మనల్ని మార్చవు తల్లి, మనం మారితే తప్ప. నువ్వు పరిస్థితులను బట్టి మారితే ఖచ్చితంగా నీ జీవితం కూడా మారుతుంది. జీవితం, సమయం ఇవి రెండు అత్యుత్తమ ఉపాధ్యాయులు. సమయాన్ని సరిగ్గా వినియోగించుకోవాలని జీవితం చెబుతుంది. జీవితం ఎంత విలువైందో కాలమే మనకు బోధిస్తుంది. తల్లి, నీ బాధని ఎవ్వరూ ఓదార్చేవారు లేరు అని నువ్వు బాధపడకు. ఒక్క విషయం గుర్తుపెట్టుకో, నలుగురికి నచ్చే నువ్వు మరో నలుగురికి నచ్చాలని ఏమైనా ఉందా? పది మంది మెచ్చుకునే నిన్ను మరో పది మంది తిట్టుకోవచ్చు కదా. ఎందుకంటే నీ వ్యక్తిత్వం నీది, ఎదుటివారి ఆలోచన నీది కాదు కదా. అందుకే ఎప్పుడూ ఒకరి మెప్పు కోసమో గొప్ప కోసమో కాదు, నీ కోసం నువ్వు నిజమైన వ్యక్తిత్వంతో జీవిస్తేనే ఆనందం దొరుకుతుంది. కష్టపడే దాంట్లో మన గౌరవం ఉంటుంది, మోసం చేసే దాంట్లో మన పతనం ఉంటుంది.
నిజాయితీగా ఉన్నంత వరకు ఒకరి ముందు నటించాల్సిన అవసరమే ఉండదు. నువ్వు కష్టపడి ముందడుగు వేయి, మోసం చేయవద్దు, నిజాయితీగా బ్రతుకు. అంతేకాని ఎవరితోనూ మాటలు పడి అన్ని నిందలు నువ్వే మోసుకుంటూ ఒకరిని నిందిస్తూ బాధపడుతూ ఇలా మౌనంగా అన్ని భరిస్తూ కూర్చుంటే నీ జీవితం అంతటితోనే ఆగిపోతుంది. పనికిరాని వస్తువులు ఇంటికి బరువు, పనికి మాలిన ఆలోచనలు మనసుకు బరువు అవుతాయి. పరుల సొమ్ము ఆశించేవాడు భూమికి బరువు అంటారు. మరి మనం ఎప్పుడూ అలాంటి ఆలోచన చేయము. కానీ పనికి మాలిన ఆలోచనలు మనసుకు తెచ్చుకుంటాం. అంటే ఇతరులు అన్నవన్నీ గుర్తు చేసుకుంటాం, గతంలో జరిగిన గాయాలను గుర్తు చేసుకుంటాం, వాటి వల్ల మనం ఎంత నష్టపోయామో గుర్తు చేసుకుంటాం. ముందు నీ మనసుని అదుపులో ఉంచుకో, మనసుని నిర్మలంగా ఉంచుకో. అప్పుడే నీ ఆరోగ్యం కూడా కుదుట పడుతుంది. అనారోగ్య సమస్యలతో బాధపడుతూ జరిగిపోయినవన్నీ తలుచుకుంటూ మదన పడుతూ మనం కూర్చుంటే ఏమీ చేయలేము. ఇతరులకు నీతులు చెప్పడంలో వచ్చే కుతూహలం, ఆనందం నీ తప్పులు తెలుసుకోవడంలో, వాటిని సరిచేసుకోవడంలో పెడితే చాలా ప్రయోజనాలుంటాయి. ఒకవేళ నువ్వు అలాంటి స్థితిలో ఉంటే ముందు నీ వ్యక్తిత్వాన్ని మార్చుకో. మౌనం స్త్రీ యొక్క అతిపెద్ద రోదన. ఆమె మాట్లాడకుండా ఉందంటే ఆమె హృదయం మాటలను కూడా వెతుక్కోలేనంత అలసిపోయిందని అర్థం. నీ బిడ్డలు నీ పట్ల ఎంత ప్రేమని చూపిస్తున్నారు. నీ తల్లి ఆవేదన చెందుతుంది అంటే తన ముందు కూర్చుని అడుగు, ఏ సమస్య వచ్చిందో ప్రేమతో అడిగి మాట్లాడు. అంతేకాని నువ్వు కూడా ఏమీ చెప్పకుండా మౌనంగా ఉండి నీ తల్లిని బాధ పెడుతూ ఉంటే మాత్రం అది నీకు ఇంకా కష్టాలను తెచ్చిపెడుతుంది. మనసు నిండా స్వచ్ఛమైన ప్రేమ ఉన్నవారికి గుండె నిండా బాధ, నిద్రలేని రాత్రులు ఖచ్చితంగా ఉంటాయి అని మనకు కొంతమంది అనుభవపూర్వకంగా చెబుతారు. కానీ అది నిజం కాదు. చేసిన కర్మలే ఎవ్వరినైనా వేధిస్తాయి. తల్లి, కోపం, ఆవేశం ఉన్నవారికి దాదాపు మోసం చేయడం రాదు తల్లి. మోసం చేసే వాళ్ళకి కోపం, ఆవేశం రాదు. కాబట్టి నా బిడ్డ అలాంటిది కాదు. నాకు తెలుసు నా బిడ్డ ఎలాంటిదో. కానీ ఇప్పుడు కష్టం పడుతుంది కదా అని నేను ఊరికే ఉంటానా? నువ్వు ఎన్ని బాధలు పడుతున్నా ఈ Sai ఉన్నాడు అన్నది నువ్వు మరిచిపోతే నేనేమీ చేయలేను తల్లి. నీకు కష్టం వచ్చినప్పుడు, కనీసం అనారోగ్య సమస్యతో బాధపడుతున్నప్పుడు నువ్వు నా ఫోటో ముందు కూర్చుని విభూతిని ధరించి Sai నామస్మరణం చెయ్యి. నీకు వెంటనే నీ బాధ తగ్గుతుంది. తల్లి, ఎంత ప్రేమని వలకబోసినా కొంతమంది నిన్ను బాధ పెడుతూనే ఉంటారు. అలాంటి వారి కోసం నువ్వేమీ పట్టించుకోవద్దు. ఎందుకంటే కొంతమంది విషం చిమ్మే వాళ్ళు ఉంటారు. వాళ్ళని చూసి భయపడుతూ నువ్వు ప్రతి క్షణం కన్నీళ్లు కారిస్తే మాత్రం వారు నిన్ను ఇంకా ఇబ్బందుల్లోకి నెట్టుతారు. తల్లి, ఎన్నిసార్లు విషాన్ని పడబోసినా అది అమృతం అవ్వదు. అలాగే మనల్ని అర్థం చేసుకోలేని వాళ్ళకి మన గురించి ఎంత చెప్పినా వ్యర్థమే అవుతుంది.
లక్షలు ఉన్నవాళ్ల కోసం కాదు, లక్షణాలు ఉన్నవాళ్ల కోసం వెంటపడాలి. లక్షలు పోతే సంపాదించుకోవచ్చు, కానీ లక్షణాలు ఉన్న వాళ్ళను కోల్పోతే తిరిగి సంపాదించుకోలేము. మనం ఎవరినైతే చాలా చులకనగా చూస్తామో వారితోనే అత్యవసరం ఏర్పడేలా చేస్తాడు ఆ భగవంతుడు. జీవితంలో అందరితోనూ అన్నింటితోనూ ఏదో ఒక సమయంలో అవసరం పడవచ్చు, కానీ మనం అందరితోనూ ఆనందంగా ఉండడమే కావాలి. తల్లి, ఎప్పుడైతే ఎదుటివారిని అవమానించాలని ఎప్పుడైతే నీలో ఆలోచన మొదలవుతుందో ఆ క్షణం నుండే నీలో మనశ్శాంతి అనేది కరువవుతుంది. ఇది గుర్తుపెట్టుకో. జీవితంలో ఎంత ముందుకెళ్ళినా కొన్ని విషయాలు మాత్రం అంతు చిక్కవు. తల్లి, పక్కింటి పొయ్యిలో ఏం వండుతున్నారో అని గమనించడం కంటే మన ఇంట్లోని పొయ్యిలో ఏం మాడిపోతుందో అని గమనించుకోవడం మేలు కదా. మనుషుల ఐక్యమత్యం చూస్తే ఆశ్చర్యం కలుగుతుంది. బతికున్న వాడిని పడగొట్టాలనుకుంటారు, చచ్చిపడిన వాడిని భుజాల మీద మోస్తారు. తల్లి, ఈ Baba కోసం, ఈ Sai కోసం ప్రత్యేకంగా నువ్వేమీ చేయకు. నేను ఏదీ కోరను, నీ నుండి ఏదీ ఆశించను. నాకు కావలసింది నా బిడ్డలకు సదా ఆ భగవంతుడి మీద భక్తి, ఎప్పుడు ధర్మాన్ని అంటిపెట్టుకోవాలి, నిజాయితీగా బ్రతకాలి, ఒకరు కష్టంలో ఉంటే ఆదుకునే స్థితిలో ఉండాలి. డబ్బుంది కదా అన్న అహంకారంతో విర్రవీగకుండా ఎప్పుడు విచక్షణగా ప్రవర్తించాలి. జీవితం అనేది ఒక సమస్య నుంచి మరొక సమస్యకు ప్రయాణం చేస్తుందే తప్ప ఏ సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితం అలానే ఉంటుంది. జీవితం ప్రశాంతంగా ఉండాలి అంటే రెండే దారులుంటాయి. మన సమస్యలను ఇతరులతో పంచుకోకూడదు. ఇతరుల సమస్యల్లో మనం కూడా తలదూర్చకుండా ఉంటే బాగుంటుంది. తల్లి, ఒకే ఒక్క నిమిషంలో జీవితం ఏమీ మారదు, కానీ ఆ ఒక్క నిమిషం ఆలోచించి తీసుకున్న నిర్ణయం మాత్రం జీవితాన్నే మార్చేస్తుంది. నువ్వు ఏదైనా ఆలోచించి నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది అని నా అభిప్రాయం. ప్రతి మనిషిలో మంచి చెడు రెండూ ఉంటాయి. మనలో మంచిని చూసిన వాళ్ళు ఆప్తులవుతారు, చెడుని చూసిన వాళ్ళు శత్రువులవుతారు. రెండింటిని సమానంగా చూసిన వాళ్ళే మనల్ని ప్రేమించిన వాళ్ళు అవుతారు. మనిషి ఎప్పుడూ ఖాళీగా ఉండకూడదు తల్లి. ఉంటే ఇలా పనికిరాని ఆలోచనలు వచ్చి పూర్తిగా విచక్షణని కోల్పోయి అజ్ఞానులుగా తయారవుతారు. చెప్పేవాళ్ళు లేక చెడిపోవడం దురదృష్టం, చెప్పేవాళ్ళు ఉండి కూడా చెడిపోవడం మూర్ఖత్వం అవుతుంది. మరి నీకు ఈ Sai ప్రతి క్షణం ప్రతిరోజు నీ ముందు కూర్చుని ఏదో ఒక రూపంలో వచ్చి నీకు సమాధానం ఇస్తున్నాడు. నీ కన్నీటిని తుడవడానికే ఏదో ఒక రూపంలో, ఏ జీవి రూపంలోనైనా సరే Baba వచ్చి నీకు సమాధానం ఇస్తున్నాడు. మరి ఎందుకు నువ్వు పలకటం లేదు, అర్థం చేసుకోవటం లేదెందుకు? ఈరోజు నేను మారాను Baba, నువ్వు చెప్పినట్టుగా నేను నడుచుకుంటున్నాను, మరి ఎందుకు నా జీవితం మారటం లేదు అని అంటావా?
కర్మ సిద్ధాంతం ప్రకారం అన్నింటినీ అనుభవించిన తర్వాత సంతోషం అనేది ఆరంభమవుతుంది. ఆలోచనలు అంటువ్యాధి లాంటివి. మనం నెగిటివ్గా ఆలోచించడం మొదలు పెడితే నెగిటివ్గానే వస్తాయి. పాజిటివ్గా ఆలోచించడం మొదలు పెడితే అవి పాజిటివ్గానే కనిపిస్తాయి. నువ్వు ఏ విధంగా ఆలోచిస్తే అదే నీ జీవితం అవుతుంది అని చెప్పి Baba ఈరోజు మనందరి కోసం మంచి సందేశాన్ని అందించారండి. ఈ సందేశం నచ్చిన వాళ్ళందరూ శ్రద్ధ సబూరి అని కమెంట్ చేయండి. అలాగే అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.